Mahesh నటిస్తున్న ఇరవై ఐదవ సినిమా ఇది. ఈ సినిమాకి వంశీ పైడిపల్లి దర్శకత్వం వహిస్తున్నారు. పూజా హెగ్డే హీరోయిన్, అల్లరి నరేష్ కీలక పాత్రలో నటించారు. మే తొమ్మిదిన మహర్షి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో మహేష్ మూడు డిఫరెంట్ షేడ్స్ లో ఉన్న పాత్రల్లో కనిపించనున్నారు. కాలేజ్ స్టూడెంట్, బిజినెస్ మ్యాన్, రైతుగా మహేష్ కనిపిస్తారట. ఇప్పటికే కాలేజ్ స్టూడెంట్, బిజినెస్ మ్యాన్ గా మహేష్ లుక్స్ బయటకు వచ్చాయి. రైతు పాత్రని మాత్రం ఇంకా రివీల్ చేయలేదు. అయితే స్టూడెంట్, బిజినెస్ మ్యాన్ కంటే కామన్ మ్యాన్ గా మహేష్ ఎలా రియాక్ట్ అయ్యాడనే విషయం ఈ సినిమాలో హైలైట్ అవుతుందని దర్శకుడు వంశీ అంటున్నారు. అందుకే ఆ పాత్ర లుక్ రివీల్ చేయకుండా సర్ప్రైజ్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక మహర్షి ప్రీ రిలీజ్ బిజినెస్ ఓ రేంజ్ లో జరుగుతుందని తెలుస్తుంది. ఏకంగా నూట నలభై కోట్ల బిజినెస్ చేసిందట. సినిమా కోసం పెట్టిన ఖర్చు కూడా ఎక్కువే, దాదాపు తొంభై కోట్లు ఖర్చు పెట్టారట. అయినా విడుదలకు ముందే యాభై కోట్లు లాభాలు తెచ్చిపెట్టాడు మహర్షి.